అందరికీ నమస్తే అండి. ఒక్క 4 రోజుల కిందట ఢిల్లీలో నంద్యాల ఎంపీ శబరి గారికి ఒక అవమానం జరిగింది. సీఎంఓలో పనిచేస్తున్న ఒక కీలక అధికారికి ఆమెకు ఒక వాగ్వాదం జరిగింది. ఆ ఘటన బయటకు వచ్చిన తర్వాత ఇంకొంతమంది ఎంపీలు కూడా ఆ అధికారి చేత అవమానాలకు గురైనట్టుగా కొన్ని వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ విషయం ఇంకా టీడీపీ కేడర్ మర్చిపోలే. అధికారులదే పెత్తనం, అధికారులు ప్రజాప్రతినిధుల మీద దర్పం ప్రదర్శిస్తున్నారు, ప్రజాప్రతినిధులకు విలువ ఉండట్లేదు అనే బాధ కొంతమంది కేడర్లో అలా ఉంది, ఈవెన్ నాయకుల్లో కూడా ఉంది. మేము ఎంతెంత ఖర్చు పెట్టుకొని ఇంతెంత అంటే టైం పెడుతున్నారు, డబ్బులు పెడుతున్నారు, శ్రమ పెడుతున్నారు, అనేక ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నారు, ఇన్ని ఉన్న వాల్యూ ఉండట్లేదనే బాధ ఉంది. అది అలా ఉండగా తాజాగా నిన్న అసెంబ్లీలో ఒక ఘటన జరిగింది. అసెంబ్లీలో విపక్ష సభ్యులు లేరు, మార్షల్స్కి పెద్దగా పని ఉండదు, ఉన్నోళ్ళందరూ కూడా అధికార పక్షం వల్లే. వాళ్ళు పెద్దగా ఘర్షణ పడే టైప్ కాదు, పెద్దగా వాగ్వాదం ఉండదు, గొడవలు ఉండవు. కాబట్టి మార్షల్స్ రిలాక్స్గా ఉండొచ్చు. సో ఎందుకో మరి అక్కడ ఉన్న మార్షల్స్కి మేము రిలాక్స్గా ఉంటే మళ్ళీ మా పేరు పేపర్లో రాదు, మేము రిలాక్స్గా ఉంటే మళ్ళీ మాకు ఉనికి ఉండదు, మాకు పని లేకుండా పోతుంది అని అనుకున్నారో ఏమో, అధికార పక్ష సభ్యుల మీద దూకుడుగా వెళ్ళడం ప్రదర్శించారు. పోనీ వెళ్ళక వెళ్ళక ఏదైనా కొత్త ఎమ్మెల్యే మీద వెళ్ళారా? 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం ఎమ్మెల్యేలో వన్ ఆఫ్ the senior అయిన ధూళిపాల నరేంద్ర గారి మీదకు వెళ్ళారనమాట. నిన్న అసెంబ్లీలో ఏం జరిగిందంటే, ధూళిపాల నరేంద్ర గారు మీడియా పాయింట్ దగ్గర మాట్లాడుతున్నారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఆయన సాయంత్రం బయటకు వచ్చి మీడియా పాయింట్ దగ్గర మాట్లాడుతున్నారు. అలా మాట్లాడే సందర్భంలో మార్షల్స్ వచ్చారు కొంతమంది. వచ్చి ఇక్కడ ఎవరు కూడా ఉండకూడదు, వెళ్ళిపోండి అన్నారు. అలా వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు కదా, సో కాబట్టి ఉండాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. సో అయినా సరే మార్షల్స్ వాళ్ళందరినీ కూడా నెట్టేసి ఎమ్మెల్యే గారి మీద కూడా చేయి వేశారు. దాంతో అక్కడికి లోకేష్ గారు అటువైపు నుంచి అసెంబ్లీ అయిపోయాక ఆయన కూడా అలా బయటకు వచ్చి విషయం ఆయన దృష్టిలో పడడంతో ఆయన నేరుగా చూసి కల్పించుకొని మార్షల్స్ని మందలించారు. మీకేం పని ఇక్కడ, మీరెందుకు ఎమ్మెల్యే మీద చేయి చేసుకుంటున్నారు, ఎమ్మెల్యేని టచ్ చేయాల్సిన అవసరం మీకేం వచ్చింది, ఇక్కడ ఏమీ గొడవ జరగట్లేదు కదా అని వాళ్ళకి చెప్పారు. ఒక సున్నితంగా క్లాస్ స్పీకర్ మందలించారు. దాంతో మార్షల్స్ ఏదో సర్ది చెప్పబోయారు, పాసులు లేని వాళ్ళని మేము పంపిస్తున్నాము, ఎమ్మెల్యే గారి జోలికి మేమేమీ వెళ్ళలేదు అని. అయినా సరే ఎంతైనా సీనియర్ ఎమ్మెల్యే కదా ధూళిపాల నరేంద్ర గారికి, ఆయన కొంచెం నొచ్చుకుంటారు కదా, ఆయనకు బాధ అనిపిస్తుంది కదా, ఆయనకి అసెంబ్లీ విలువ తెలుసు, అసెంబ్లీ టైం తెలుసు, ఎక్కడ మాట్లాడాలో తెలుసు, ఏం మాట్లాడాలో తెలుసు, ఎలా ఉండాలో తెలుసు, వన్ ఆఫ్ the senior కదా. సో ఆయన విషయంలో మార్షల్స్ ఎలా వ్యవహరించడం కొంచెం ఆయనకి ఇబ్బందికరంగా మారింది. సో దాంతో విషయం సరే సైలెంట్గా ఉంటుందేమో అనుకున్నా సరే విషయం బయటకు వచ్చింది. ఆల్రెడీ ఈనాడు లాంటి ప్రముఖ పత్రికలోనే విషయం బయటకు వచ్చింది. దాంతో ఆయన కొంచెం అవమానంగా ఫీల్ అవుతున్నారనమాట. ఒకవైపు ఏమో ఎంపీల దగ్గర అలా, ఇంకోవైపు ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలకు కూడా. సో ఇక్కడ అధికారులు ప్రజాప్రతినిధులను పట్టించుకోవట్లేదు, విలువ ఇవ్వట్లేదు అని తరచూ సంఘటనలు జరుగుతున్న వేళ తాజాగా ఈ సంఘటన బయటకు రావడం, అసలు ఇంత అలుసైపోయారేంటి, ఇంత అలుసు ఎవరిచ్చారు వీళ్ళకి, వీళ్ళు ఎందుకు అలా ఉన్నారు ఎమ్మెల్యేల పట్ల అనే భావన చర్చకు వచ్చిందనమాట. చర్చ జరుగుతోంది.
సో ఎవరైనా కావాలని ఏమైనా డైరెక్షన్స్ ఇస్తున్నారా, అసలు బ్యాక్ ఎండ్లో ఏమైనా జరుగుతోందా, ఏమైనా కుట్రకోణం ఉందా అనేది కూడా చూస్తున్నారు. సో ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా కొంచెం ఇంటర్నల్గా సీరియస్గా తీసుకుంది. యాక్చువల్లీ మనం తరచూ ఏం చదువుతాం, అధికార విపక్ష సభ్యులకు వాగ్వాదం జరిగినప్పుడు, ఘర్షణ వాతావరణం నెలకొన్నప్పుడు అప్పుడు బయట ఉన్న మార్షల్స్ లోపలికి వెళ్ళి ఆ సభ్యుల్ని బయటకు నెట్టేస్తారు, బయటకు తీసుకువెళ్తారు. అలాగే స్పీకర్ ఎప్పుడైనా కొంతమంది సభ్యుల్ని సస్పెండ్ చేస్తే సస్పెండ్ అయిన సభ్యులు బయటకు వెళ్ళకపోతే అప్పుడు మార్షల్స్ వచ్చి బలవంతంగా బయటకు తీసుకువెళ్తారు. లేదా పోడియం చుట్టూ సభ్యులు ఉంటే, స్పీకర్ పోడియం చుట్టూ ఉంటే అప్పుడు స్పీకర్ గారి ఆదేశాల మేరకు సభ్యులను బయటకు తీసుకువెళ్తారు. సో ఏదైనా స్పీకర్ ఆదేశాల మేరకు చేయాలి. ఇక్కడ వీళ్ళకు వీళ్ళు ఇండివిజువల్గా వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోవడానికి ఉండదు. అవి సభ హక్కులు ఉల్లంఘన ఒక రకంగా. నిజానికి ధూళిపాల నరేంద్ర గారు దీన్ని ఇష్యూ చేయాలంటే చేయొచ్చు ఆయన, సభా హక్కుల ఉల్లంఘన కింద. కానీ అంతా వాళ్ళే, ఆ పార్టీ ఆయనదే, కూటమి ఆయనదే, ఆయన కూడా అందులోకి సీనియర్. సో విషయం బయటకు రాకూడదు అనుకున్నారు. జరిగింది అందులోకి లోకేష్ గారు కల్లారా చూశారు, ఆయన కూడా మార్షల్స్కే చెప్పారు, మందలించారు ఒక రకంగా. కాబట్టి విషయం అక్కడితో సద్దుమణిగింది అనుకున్నారనమాట. కాకపోతే జరిగిన అవమానం మాత్రం మనసులో అలా ఉండిపోద్ది కదా. Thank you.